హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇదిగోండి, ఈరోజు నేనైతే మా పిల్లల కోసం 2 రెసిపీస్ అయితే చేస్తున్నాను అనమాట. 2 రెసిపీస్ అంటే ఏమేంటంటే, ఒకటేమో స్వీట్ అయితే చేస్తున్నాను, ఇంకోటి వచ్చేసి హాట్ అయితే చేస్తున్నాను. స్వీట్ అన్నది ఏంటంటే బెల్లం పాయసం అయితే చేస్తున్నానండి. బెల్లం పాయసం ఎలా చేస్తున్నాను అన్నది అయితే మీకు చూపిస్తాను. అలాగే నేను పులిహోర కూడా అయితే చేశాను అనమాట. హాట్ అన్నాను కదండి, అదే పులిహోర. మా పిల్లలకి స్వీట్లో పాయసం బాగా ఇష్టం. పాయసం ఒకటి, నూనె సేమియా ఒకటి, ఇవంటే బాగా ఇష్టం. హాట్ వచ్చేసి పులిహోర బాగా తింటామండి మేము ఇంట్లో. పులిహోర అంటే నాకు కూడా ఇష్టమే. స్వీట్ అయితే పిల్లలిద్దరూ మా ఆయనగారు తింటారు. పులిహోర వచ్చేసి అయితే మేము అందరం తింటాం అనమాట పులిహోర అయితే. అదిగోండి, దానికోసం రైస్ అయితే తీసుకున్నాను. కొన్ని రైస్ తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి చూసారా, రైస్ అయితే నానబెట్టేసుకున్నాను శుభ్రంగా కడిగేసుకొని. ఇప్పుడైతే ఒక గిన్నె, ఒక పాయసం వండుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకొని పాలు అయితే పోస్తున్నానండి. పాలు వచ్చేసి లీటర్న్నర పాలండి. నేనైతే గ్లాస్ బియ్యం పోసాను, లీటర్న్నర పాలు అయితే పోసాను అనమాట. మనకి పాయసం చక్కగా పాలతో ఉంటే చాలా బాగుంటుంది అనమాట, పలసగా ఉంటే బాగోదు. ఇంకా అందుకనేసి నేను ఇంకా ఎక్కువ నీళ్లు గట్రా ఏం పోయకోకుండా లీటర్న్నర పాలు అయితే పోసేసాను అనమాట. పాలు అయిగోండి, స్టవ్ అయితే వెలిగించేసి పాలు అయితే కాసేసాను. పాలు అయితే కాగిపోయినాయి చూసారా. ఇప్పుడు పాలు కాగిపోయినాయి కదండి, నానబెట్టుకున్న బియ్యం అయితే పాలలో అయితే వేసేస్తున్నాను. అసలు ఈ పద్ధతిలో చేస్తే సేమియా పాయసం అన్నది అయితే చాలా బాగా వస్తుందండి, బెల్లం పాయసం. అలాగే పిల్లలైతే కిస్మిస్ జీడిపప్పు తినడం మీకు ఇదివరకే చెప్పాను కదా. అంటే పాయసంలో వేసి తినరు అనమాట. మామూలుగా జీడిపప్పు అంటే కర్రీ తింటారు, జీడిపప్పు కర్రీ తింటారు. మళ్ళీ బిర్యానీలో కర్రీలో వేస్తేనే తింటారు అనమాట. కానీ ఇలాగ స్వీట్ అట్లో అయితే మాత్రం పిల్లలు జీడిపప్పు కిస్మిస్లు అవి ఇష్టపడరు అనమాట. ఇదిగోండి, నేనైతే యాలక్కాయలు కూడా వేసేసాను. ఇప్పుడైతే అవి ఉడుకుతుంది చూడండి, ఎలా ఉడుకుతున్నాయో చూడండి అవి. అదిగోండి, యాలక్కాయల ఫ్లేవర్ కూడా చక్కగా భలేగా వేసింది. మనం నాలుగుకాయలు అయినా కానీ యాలక్కాయలు చాలా చక్కగా ఫ్లేవర్ అయితే చాలా మంచిగా వచ్చిందనమాట. ఉడుకుతుంది అనమాట చక్కగా, పాలతో అన్నం అయితే ఉడుకుతుంది. అదిగోండి, అదిగో చూసారా.
అలాగా గరిటెతో అలా తిప్పి అలా లేపుతుంటే గరిటని చూసారా ఎంత చిక్కగా అయితే పట్టేసిందో గరిటకి. అదిగోండి ఇప్పుడైతే బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం అయితే చిన్నవి ఉంటాయి కదండి, చిన్న కుందుల టైపులో ఉంటాయి కదా, అయితే రెండు అయితే తెప్పించాను. రెండు అయితే సరిపోయినాయి అనమాట నాకు. బెల్లాన్ని మనం మెత్తగా ఏం కొట్టుగా అవసరం లేదండి, అది అలా అయితే చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసేసి వేసేస్తే వేడి కన్నది అయితే కరిగిపోద్ది. పాలు అన్నం వండేటప్పుడు ఎప్పుడైనా కానీ బెల్లం లాస్ట్న దింపుకునే ముందు అయితే వేయాలండి. ముందు వేసేస్తే మనకి పాలు అన్నం పాలు అయితే విరిగిపోతాయి అన్నమాట. అందుకనేసి నేనైతే దింపుకునేటప్పుడు అయితే వేస్తున్నాను. అదిగోండి బెల్లం అయితే వేసేసాను. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసి అదిగోండి చక్కగా బెల్లంతో అయితే తిప్పేసాం. బెల్లం వేసేసాక ఇంకా గరిటెతో అలా తిప్పేసుకోవాలి. ఇంకా ఇక ఎలా కరిగిపోతాయి అనమాట. కరిగిపోయి కొద్దిగా కలర్ చేంజ్ అవుద్ది అనమాట. బెల్లం మనకి ఎల్లో కలర్లో కనపడుతుంది కదా, అందుకనేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యిద్ది అనమాట. స్టవ్ అయితే కట్టేసుకున్నాను. ఇప్పుడైతే నెయ్యి అదిగోండి నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. నేను ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యి అండి అది. తోడు పెరుగు తోడు అంటే వేస్తున్నాను కదా, దాన్ని మీగడైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వారం రోజులు ఉన్నాక దాన్ని ఒకసారి నెయ్యి అయితే తీస్తున్నాను అనమాట అండి. ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యి అది. నెయ్యి 3 చెంచాలు నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట పాయసంలోనే. చూసారా చక్కగా అందులో నెయ్యి వేయగానే పూస పూసగా ఉన్న నెయ్యి అందులో వేయగానే చక్కగా కరిగిపోయింది, నీరులాగా కరిగిపోయింది చక్కగా. అదిగోండి కలర్ చేంజ్ అవుతుంది. బెల్లం కరిగే కొద్దీ కలర్ చేంజ్ అవుతుంది అనమాట పాయసం. ఇప్పుడైతే దించేసుకుంటున్నాను. దించేసుకుని కింద అయితే పెట్టి ఒకసారి అటు ఇటు తిప్పితే గట్టితోటి అదిగోండి కలర్ చేంజ్ అయింది చూసారా. అదిగోండి చూసారా కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు పిల్లలకి ఆయన గారికి అయితే పెడతాను, తింటారు, తిని టేస్ట్ చూస్తారు అనమాట. ఫస్ట్ నేను ఏది వండినా కానీ ఫస్ట్ పిల్లలకి ఆయన గారికి పెట్టండి, నేనైతే తినండి. ఆయన కూడా ఫస్ట్ పిల్లలకి పెట్టండి తినరు అనమాట. ఇంకా అందుకనేసి ముగ్గురికి ఇంటి దగ్గర ఉంటే పిల్లలు ఆయన కూడా ఒకసారి ముగ్గురికి అన్నది పెట్టేస్తాను అనమాట నేను. ఇంకా అప్పుడొకరు అప్పుడొకరు ఏముందనేసి ఒకవేళ ఎప్పుడు ఆయన అందుబాటులో దొరకకపోతే, పనికి వెళ్ళి అందుబాటులో రాకపోతే కనుక పిల్లలకి మట్టుకే పెడతాను అనమాట. ఇంకా ఆయన వచ్చాక మేము ఇద్దరం కలిపి తింటాము. పిల్లలకైతే 3 గిన్నెల్లో కొద్ది కొద్దిగా వేసేసి ఇంకా ఆయన గారికి కూడా వేసేసి అయితే ఇస్తున్నాను అనమాట.
ఆ స్మెల్కే వాళ్ళైతే అబ్బాబ్బాబ్బా స్మెల్ సూపర్గా వస్తుంది అనేసి అంటున్నారు పిల్లలైతే. వేడివేడిగా ఉందండి. వేడివేడి పాయసం అయితే మనకు రెడీ అయిపోయింది. బాక్సుల్లో కూడా సర్వింగ్ చేసేసాను. ఇంక ఇప్పుడు వాళ్ళ డాడీకి, పిల్లలకి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేస్తాను అనమాట. తింటారు, తిని టేస్ట్ ఎలా ఉందన్నది అయితే చెప్తారనమాట నాకు. పక్కన మాకు కరెంట్ ఒకటి లేదండి, గాలి ఒకటి వేసేస్తుంది. అంటే అది పెట్టినామంటే కరెంటు తీసేసాడు, తర్వాత మళ్ళీ ఇచ్చాడు కరెంటు. బ్రైట్నెస్ తక్కువగా ఉండడం వల్ల మాకు గాలి అయితే చాలా గాలి, విపరీతంగా గాలి వేసేసింది. బయట ఛార్జింగ్ లైట్ అయితే పెట్టుకున్నాం అనమాట. అదిగో చూసారండి, గాలి అలాగే వేసేస్తుంటే గాలి ఫ్యాన్ చూసారు అలా తిరిగేస్తుంది అంటున్నారా. తింటున్నారు, తిని చాలా బాగుంది అంటున్నారు. ఆయన అయితే తలకాయ ఊపుతున్నారు అనమాట. నోట్లో నుంచి మాట రావట్లేదు, నోరు కాలిపోయింది అనమాట వేడి వేడిది పెట్టేసుకుంటానని. చిన్నోడు చూసారా హా హా అనేస్తున్నాడు కాలిపోయి. పెద్దోడైతే నోటి మీద చేసుకుని మరీ తింటున్నాడు. ఈయన గారు అయితే నోట్లో పెట్టుకుని ఇంకా మాటలు రావట్లేదు ఈయన గారికి, ఎక్కడ కాలిపోద్దని తలకాయ మట్టుకు ఊపుతున్నారు అనమాట ఈయన గారు. అంటే మనం చేసిన అంత బాగుందనమాట, వాళ్ళకి అంత నచ్చింది అనమాట. వాళ్ళకి మాటలు కూడా రావట్లేదు అనమాట నేను చేసే రెసిపీ వల్ల. అంత టేస్టీగా ఉందనండి, బాగోక రావట్లేదు అనుకోకండి మీరు, చాలా టేస్టీగా ఉండబట్టే వాళ్ళు తింటున్నారు అనమాట. నేను చేశానని నేను చెప్పుకోవడం కాదు కానండి, నిజంగా చాలా అయితే చాలా బాగుంది పాయసం. బెల్లం పాయసం చాలా బాగా వచ్చిందనమాట పాయసం. మళ్ళీ బెల్లం పాయసం చేశాక పులిహోర చేయమని అయితే అడిగారు అనమాట. మళ్ళీ పులిహోర అయితే చేశాను. పులిహోర కోసం మళ్ళీ సింపుల్ రెసిపీ అండి పులిహోర, కాకపోతే మాకు ఇష్టమైన ఫేవరెట్ డిష్ అనమాట అది పులిహోర. మాకు ఇష్టమైన రెసిపీ అంటే పులిహోరయే. నాకు ఇష్టమైన రెసిపీ అంటే పులిహోరేనండి. నేను ఎక్కువగా చికెన్ కర్రీ వండుకున్నా, మటన్ కర్రీ వండుకున్నా సపరేట్గా నేను కొద్దిగా పులిహోర అయితే చేసుకుని తింటాను అనమాట. నాకు చాలా ఇష్టం పులిహోర అంటే. అదిగోండి ఇప్పుడు పులిహోర కోసం గిన్నె అయితే పెట్టుకుని అందులోనైతే ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ అయితే వేటెక్కింది. ఇప్పుడైతే వేరుశనగలు తాలింపు పోపు దినుసులు అయితే వేస్తాను. అవి అయితే వేగాలి కదా.
అదిగోండి వేరుశనగ గుళ్ళు అయితే వేస్తున్నాను. నూనె అయితే చక్కగా కాగిపోయిందండి, పొగలు వచ్చేస్తుంది. తర్వాత పోపు దినుసులు కూడా వేస్తున్నాను, తాలింపులు. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేస్తానండి. ఇదిగోండి కొద్దిగా జీలకర్ర కూడా అయితే వేస్తున్నాను. ఇంకా ఒకసారి గరిటెతో అయితే అటు ఇటు మెదుపుకోవాలండి, లేకపోతే ఒక దిక్కునే ఉంటే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేస్తానండి. చూసారా, అవి కొంచెం అక్కడక్కడ మాడిపోతున్నాయి, అందుకే త్వరగా కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మనం గట్టితో మెదుపుకోకుండా ఉంటే అవి ఒక దిక్కునే ఉండ అన్నదైతే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఏర్పడేస్తున్నారు, ఇంకా అందుకనే పచ్చిమిర్చి ఎండుమిర్చి ఎందుకు, స్పైసీ ఎక్కువైపోద్ది అనేసి పులిహోరలోకి. పులిహోర పులిహోరగానే ఉంటేనే బాగుంటుందండి, స్పైసీగా ఉంటే బాగోదు. ఏ ఫుడ్ టేస్ట్ ఆ ఫుడ్కే ఉంటుంది అనమాట. అవును చూసారా, చక్కగా అయితే ఏగిపోతున్నాయి అనమాట. వేరుశనగుళ్ళు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని మనమైతే చక్కగా ఆయిల్లోనైతే చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడైతే పులిహోర కదండి మనం చేసేది, కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. అదిగోండి పసుపు అయితే వేసేసుకున్నాం అనమాట. ఇంచుమించు ఆ పసుపు అయితే సరిపోద్ది మనకి, ఇంకా ఎక్కువ వేసుకోకూడదు. అప్పుడు స్టవ్ అయితే కట్టేస్తాను. కట్టేసి కొద్దిగా అన్నం అయితే వేస్తున్నాను అందులోని, మాకు సరిపడంగా అన్నం అయితే. మేము ముగ్గురు ఎంత తింటామో అంత అన్నం అయితే వేసుకున్నాం అనమాట. పిల్లలిద్దరికి నాకు సరిపడంగా, ఇంకా పిల్లలిద్దరికీ మాకు కాదు, మొత్తం మా నలుగురికి కూడా సరిపడంగా, మా ఫ్యామిలీకి సరిపడంగా కొద్దిగా అన్నం అయితే వేసుకున్నాము. కొద్దిగా అన్నం అయితే పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే కొద్దిగా పెరుగులోకి అయితే తినొచ్చు అనేసి కొద్దిగా అన్నం పక్కనైతే పెట్టుకున్నాం అనమాట. ఇంకా మా నలుగురికి సరిపడంగా, అదే మా ఫ్యామిలీకి సరిపడంగా అయితే తీసుకున్నాం అనమాట. అదిగోండి ఇప్పుడు నిమ్మకాయలు 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. అంటే 3 నిమ్మకాయలు పట్టవులేండి, మనకు మరీ బాగా పుల్లగా ఉంటే బాగోదు. మామూలుగా అలా 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఒకవేళ పులుపు సాలకపోతే ఒక్కొక్క కాయలో రసం తక్కువ వస్తుంది కదండి, అందుకని పులుపు ఒకవేళ సాలకపోతే కనుక అప్పుడు ఇంకొక నిమ్మకాయ అన్నది వేయచ్చు అనేసి అన్నట్టుగా 3 అయితే తీసుకుని ముందుగా దగ్గర జాగ్రత్త చేసుకున్నాను అనమాట. పొగలు వచ్చేస్తుందండి కలుపుదామంటే. నేను చేతితోటి కలపనండి, ఎక్కువ శాతం గట్టితోటే కలిపేస్తాను. ఎప్పుడో కానీ నేను చేయి పెట్టనండి సాధారణంగా. ఏదైనా సరే గట్టితోటి పచ్చడి గట్ట ఏదైనా కలపాలన్నా కానీ గట్టితోటే కలుపుతాను నేనైతే. మా రైస్ అయితే ఒకసారి పియ్యాలు వండుకుంటాం, ఒకసారి ఏమో రేషన్ బియ్యం వండుకుంటామండి. పులిహోరలకి గట్టా చేసుకోవాలంటే పియ్యల బియ్యం అయితే వండుకుంటామండి. మామూలుగా రైస్ వండుకుని తినాలంటే మేము రేషన్ బియ్యమే వాడతామండి మేము. ఇప్పుడు ఈ పులిహోర కలిపే మాత్రం పియ్యల రైసేనండి. రేషన్ రైస్ బాగోదని పులిహోరకి పిఎల్ రైస్ అయితే తీసుకున్నాను. చూసారా కలిపే కొద్దీ ఎంత కలర్ఫుల్గా ఉంటుందో పులిహోర కూడా. ఇప్పుడు నిమ్మకాయలు అయితే కట్ చేసి రసం అయితే చేస్తాను అందులోనికి. అవునండి, చాకు కూడా దగ్గరే పెట్టేశాను, అస్తమానం ఏమి వేస్తామని. అదిగోండి, ఇప్పుడు కొద్దిగా మన అదే కొద్దిగా అంటే కొద్దిగా కాదు, మనకు రుచికి సరిపడంగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. తక్కువగానే వేసుకోవాలండి, అవసరమైతే కలుపుకున్నాక ఒకసారి మళ్ళీ టేస్ట్ చూసుకుని అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఎందుకంటే ముందుగానే వేసేసుకుంటే మనకి ఉప్పు అయితే ఎక్కువైపోద్ది అనమాట. అప్పుడు పులిహోర బాగోదు, ఉప్పు తిన్నట్టు ఉంటుంది అనమాట. అవిగోండి నిమ్మకాయలు అయితే కట్ చేశాను, గింజలు అయితే తీసేస్తున్నాను. వేడి వేడి పాయసం, కలర్ఫుల్ లెమన్ రైస్. అసలు ఈ 2 స్వీట్స్, ఒకటి స్వీటు ఒకటి హాటు. నిమ్మకాయలో రసం లేవనుకున్నాను కానండి, నిమ్మకాయలో మాత్రం చాలా రసం వచ్చిందండి, రసం ఎక్కువ వచ్చింది. అందుకనేసి నేనైతే 2 కాయలు అయితే కట్ చేసి వేస్తాను అనమాట నిమ్మరసం. ఇంకొక కాయ అయితే పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఆ కాయ రసం ఎక్కువగానే ఉంది కదండి, ఆ కాయ కూడా వేసేస్తే బాగా పులుపు వచ్చేద్దేమో అనేసి నేనైతే ఇంకా కాయ పక్కన పెట్టేసి 2 కాయల మట్టుకి రసం తీసి వేసానండి పులిహోరలోని. ఆ 2 కాయలు రసం అయితే సరిపోయింది అనమాట. మనం ఫస్ట్ వేసుకున్నాం కదండి ఉప్పు, అది సాల్ట్, ఆ సాల్ట్ ఆ నిమ్మరసం, 2 కాయలు నిమ్మరసం, అదైతే క్వాంటిటీ కరెక్ట్గా ఈక్వల్గా అయితే సరిపోయిందండి మనకి.
సాల్టును ఇంకా లెమన్ అదే నిమ్మకాయలు అయితే నిమ్మకాయ రసం అయితే వేసాం కదా. ఇంకా అదిగోండి మళ్ళీ ఒకసారి అవి అయితే మళ్ళీ రైస్కి అయితే పులిహోరకి అయితే బాగా పట్టాలి కదా, అందుకనేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నాను అనమాట గెరిటతోటి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. ఇయ్యనండి ఈరోజు మన 2 రెసిపీస్ అయితే సిద్ధమైపోయి, ఒకటి పాయసం, ఒకటి పులిహోర, ఒకటి స్వీట్, ఒకటి హాట్ అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనండి. చాలా బాగుందండి. నేనైతే ఉప్పు చూసాను, ఉప్పు పులుపు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. అవి కూడా ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా చక్కగా ఉంటుంది కదండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. మళ్ళీ ఒక రేపు మీ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి.